నమస్తే ప్రజలందరికీ నమస్తే అండి. సో డిఎస్సి మీద చాలామంది అపోహలు దీంట్లో చూశాను వీడియోలో, అది కరెక్ట్ కాదని నాకు అనిపిస్తుంది. మీరు ఒకసారి ఆలోచించండి. ఇప్పుడు ప్రతి ఒక్కటి ఆన్లైన్ ఎగ్జామ్స్ వచ్చాయి, అర్థమైందా? ఇప్పుడు మీరు ఏమంటున్నారు, ఆన్లైన్ ఎగ్జామ్లో అవకతవకలు జరిగాయి, ఓకే అనుకుందాం. ఇప్పుడు అంతకుముందు EAMCET EAMCET two years three years నుంచి మనకు ఆన్లైన్ ఎగ్జామ్స్ జరుగుతున్నాయి. మరి అటువంటి వాటిల్లో అవకతవకలు జరగకుండా మీ మీ వాటిల్లో ఎందుకు జరుగుతాయి మీరు ఆలోచించండి. ఒక ఆప్షను నువ్వు కంప్లీట్ చేసిన తర్వాతే నువ్వు నెక్స్ట్కి వెళ్తావు. నెక్స్ట్ అని కొట్టంగానే ఆటోమేటిక్గా ముందు బిట్టు సేవ్ అయిపోతుంది, ఆటోమేటిక్గా అయిపోతుంది. అది నువ్వు సేవ్ చేయాల్సిన అవసరం లేదు, ఆ ఆప్షన్ ఆటోమేటిక్గా ఉంటుందన్నమాట దాంట్లో. కాబట్టి మీరు దాన్ని ఆలోచించట్లేదు. మీరు ఎంతసేపటిని ఏమంటున్నారంటే మేము స్క్రోల్ చేసుకు స్క్రోల్ చేసుకుంటూ వెళితే రాదు. స్క్రోల్ చేసుకుంటూ నీ ఇష్టం వచ్చినట్టు స్క్రోల్ చేసుకుంటూ వెళ్తే అయిపోదు. మీరు అది ఆలోచించండి, అర్థమవుతుందా? కంప్లీట్గా మనం బిట్ ఒకటి కంప్లీట్ చేసిన తర్వాతే నెక్స్ట్ బిట్కి వెళ్ళాలన్నప్పుడు నువ్వు నెక్స్ట్ కొట్టంగానే ఆటోమేటిక్గా ముందు బిట్ ఏమవుతుంది, సేవ్ అయిపోతుంది. ఇన్ కేస్ కాలేదంటే ఇప్పుడు నువ్వు ఆ బిట్ని పెట్టలేదు, ఆప్షన్ పెట్టలేదు, పింక్ మార్కు లేదా ఇంకొక మార్క్ లేకుండానో సపరేట్గా ఉండిపోతుంది. పింక్ పింక్ లెటర్స్ పడతాయి. పింక్ డాట్ పడిందంటే అర్థమైంది, అది నువ్వు ఆప్షన్ పెట్టలేదు, మళ్ళీ రివ్యూ చేసుకోవచ్చు అని సపరేట్గా ఉంటుంది. వాటిని మళ్ళీ నువ్వు క్లిక్ చేయగానే వచ్చేస్తుంది. వన్స్ ఎగ్జామ్ మొత్తం అయిపోయింది, ఎగ్జామ్ మొత్తం అయిపోయింది, మొత్తం చెక్ చేసేసుకున్నావు. నువ్వు వన్స్ క్లోజ్ చేసిన తర్వాత దాన్ని ఎప్పుడు ఎవరు ఓపెన్ చేసినా కాదు, ఇంకా డైరెక్ట్గా రిజల్టే వస్తుంది. ఇలాగే జరుగుతాయి ఎగ్జామ్స్ అనేవి, ఎంసెట్ కానీ నీట్ కానీ. ఇప్పుడు మీరన్నా కొద్దిమంది రాసి ఉండొచ్చు, అంటే ఈ డిఎస్సి ఎగ్జామ్స్ వీటిని కంపేర్ టు ప్రతి సంవత్సరం రాసే ఎంసెట్ ఎగ్జామ్ కానీ నీట్ ఎగ్జామ్ కానీ కొన్ని లక్షల మంది పిల్లలు రాస్తున్నారు. అప్పుడు వాళ్ళది మిస్టేక్ అయితేనే కదా మీది అవుతుంది. అది కూడా నారా లోకేష్ గారు పర్ఫెక్ట్గా ఉన్నారు, ఆయన ప్లాన్లో ఆయన ఉన్నారు. ఏంది, ప్రతి ఇయరు డిఎస్సి నోటిఫికేషన్ ఇస్తాను అంటున్నాడు, అర్థమైంది? సో ఆ మాట ప్రీవియస్ ఉండే వాళ్ళు కూడా ఎప్పుడైనా చెప్పారా? కానీ ఇచ్చారా? కనీసం ఫైవ్ ఇయర్స్లో డిఎస్సి నోటిఫికేషను ఎగ్జామ్ కానీ అట్లా ఏమైనా ఇచ్చారా?
కాబట్టి మీరు ఈ చిన్న చిన్న అలిగేషన్స్ వల్ల, ఇప్పుడు ఒకవేళ తప్పైతే అందరూ వస్తారు కదా, ఎన్ని లక్షల మంది అయితే రాశారో అందరికీ అదే మిస్టేక్స్ వస్తాయి కదా. మరి వాళ్ళు ఎవరు రాకుండా మేము మాత్రమే వచ్చాయంటే కొద్దిగా మీరు మిమ్మల్ని పరీక్షించుకోండి. అర్థమవుతుందా? అది కొద్దిగా చూసుకోండి. అంటే నేను మిమ్మల్ని తప్పు పట్టట్లేదు, ఒకసారి అనుకుందాం. ఇప్పుడు అనుకుందాం, ఇప్పుడు పక్కనోడు తప్పు వస్తేనే కదా నీకు కూడా వస్తుంది. పక్కనోడు తప్పు వస్తే పక్కనోడు పక్కనోడి నుంచి కంటిన్యూగా అలాగే వస్తుంది కదా. ఇన్ కేస్ సిస్టమ్ అనేది ఏమైనా ప్రాబ్లం ఉంటే ముందుగానే రైజ్ చేయాలి ఆ పాయింట్. అర్థమవుతుందా? సో కాబట్టి నేను చెప్పేది మీకు అర్థమైంది అనుకుంటాను. అనవసరంగా వ్యూస్ కోసము, లైక్ల కోసము, వాటి కోసము, వీటి కోసము తప్పుడువి పెట్టడము అటు చేయొద్దండి. లోకేష్ గారు పర్ఫెక్ట్గా చెప్పారు, టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ కూడా నోటిఫికేషన్ విడుదల చేస్తామని చెప్పారు. So ready to for that exam. మీరు దానికి మళ్ళీ పర్ఫెక్ట్గా చదవండి, అంతేకాని ఇవన్నీ కూడా కరెక్ట్ కాదని నా ఆలోచన. వన్స్ మీరు క్రాస్ చెక్ చేసుకోండి. ఇప్పుడు ఎగ్జామ్ అయిపోయింది, బిట్ రాసావు, ఎన్ని ఏం రాసావు అని చెక్ చేసుకుంటాం కదా. చేసుకో చెక్ చేసుకోకుండానే వెళ్ళిపోం కదా. అది ఆలోచించుకోండి. మీకు ఒక్కరికి మిస్టేక్ జరగదు కదా, మీకు జరిగితే మీ హాల్ మొత్తానికి జరగాలి కదా, వాళ్ళంతా బయట రావాలి కదా. ఎన్ని మంది లక్షల ఎన్ని లక్షల మంది రాశారో వాళ్ళందరికీ ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా, సేమ్ మీలాగనే. అర్థమవుతుందా? నేను మిమ్మల్ని చెప్పట్లేదు, క్రాస్ చెక్ చేసుకోమంటున్నాను. అర్థమైందా? ఎందుకంటే ఇది ఎంతో డబ్బులు వెచ్చించి ఎంతో ప్లాన్ చేసి పకడ్బందీగా చేసినటువంటి ఎగ్జామ్స్. మీరు ఊరికి క్యాన్సిల్ చేసేయండి, మళ్ళా రీ ఎంట్రీ ఎగ్జామ్ పెట్టండి, ఇదన్నీ కూడా కరెక్ట్ కాదు. ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో కరెక్ట్ కాదు. మీరు ఆలోచించండి. అర్థమవుతుందా? మిమ్మల్ని ఎవరినైనా నొప్పించుంటే కొద్దిగా వాటిని పరిగణలోకి తీసుకొని ఆలోచించండి. ఆలోచించమంటున్నాను నేను నేను మిమ్మల్ని ఆలోచించమంటున్నాను జస్ట్. Okay, thank you.